సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు అధ్యాయం 21 జ్ఞానదీపికలు.
మళ్ళా 93 71.
శ్రీ జేవిఆర్ ప్రసాద్. కల్లా కపటమెరుగని అతి చిన్న వయసులో భజనత్తయ్య గారంటూ సుబ్బలక్షమ్మ గారింటికి వెళ్లే రోజులలో మాస్టర్ గారిని చూడటం జరిగింది. అర్థం కాకపోయినా వారి బోధలు వినాలనిపించటము, పుణ్యక్షేత్రమైన తిరుపతికి మహనీయుడైన మాస్టర్ గారి ప్రక్కనే కారులో కూర్చుని ప్రయాణం చేయటము ఇతని పూర్వజన్మ సుకృతం. ఆ ప్రయాణంలో మాస్టర్ గారంటే ఏమిటో తెలియజెప్పిన వారి అనుభవాలను ఇలా తెలియజేస్తున్నారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మాస్టర్ గారితో పరిచయం ఉంది. మేం మూడో తరగతి చదివేటప్పటి నుంచి మా ఇంటి దగ్గర ఉండే భజనత్తయ్య సుబ్బలక్ష్మి గారు సత్సంగం చేసేవారు. వారింటికి రోజూ వెళ్లేవాళ్లం. వారే మాకు షిరిడి ఆరతులు నేర్పించారు. మొదట ఆరతుల పుస్తకము ప్రింట్ చేసిన తర్వాత పేజీలు సరిగ్గా ఉన్నాయో లేదో చూచి వాటిని కుట్టి అట్టలతికించటం లాంటివి ఆమెతో పాటు మేము చేసేవాళ్లం. వారింటికి మాస్టర్ గారు అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. మాస్టర్ గారు మాట్లాడేటప్పుడు ఆయన దగ్గరగా కూర్చుండే వాళ్లమే గాని ఆ వయస్సులో మాకేం అర్థమయ్యేది కాదు. అయినా వినాలని అనిపించి అలా వింటూ ఉండేవాళ్లం. ఎవరైనా ఏ విషయం గురించి అడిగినా విసుగు విరామం లేకుండా చక్కగా చెప్పేవారు. ఆయన ఎప్పుడూ ఏదో పుస్తకం చదువుతూ ఉండేవారు, లేదా బాబా గురించి చెప్తూ ఉండేవారు. రాత్రిపూట కూడా అవిశ్రాంతంగా చదువుతూనో రాస్తూనో ఉండేవారు. మందిరానికి రెగ్యులర్గా వెళ్ళటం నేర్పించింది కూడా ఆయనే. మాస్టర్ గారిని మొదటిసారి చూసినప్పుడు ఏంది ఈయన ఇలాగున్నారు, అతి సామాన్యంగా మనలాగానే ఉన్నారే అని అనిపించినా ఆ తర్వాత తర్వాత ఆయనతో పరిచయం పెరిగే కొద్దీ చాలా మహనీయులు అని తెలిసింది. ఆయన ఒంగోలులో చాలా గొప్ప మందిరం వస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎంతోమంది జనం వస్తారు అని అంటుంటే ఏమిటా ఇలా అంటున్నారు అని అనిపించేది. అప్పట్లో అది మాకొక కలగా అనిపించేది. కానీ ఇప్పుడు అది నిజమైంది. ఇంతటి బ్రహ్మాండమైన మందిరం వస్తుంది అని అన్నేళ్ల క్రితమే చెప్పగలిగారంటే మరి ఆయన ఎంతటి వారై ఉండాలి. ఆయనతో నాకు రెండు అనుభవాలున్నాయి. కేసీహెచ్ పాండురంగారావు గారు అని మాస్టర్ గారి సత్సంగ సభ్యులలో ఒక ఆయన ఉండేవారు.
6249.
వారి కుమార్తె పెళ్లి తిరుపతిలో జరుగుతుంటే ఒంగోలు నుంచి మాస్టర్ గారు గంజాం శేషగిరిరావు వెళ్తున్నారు. నేను గంజాం శేషగిరిరావు గారిని అడిగాను, సార్ నేను మీతో వస్తాను అని అంటే, ఒరేయ్ డ్రైవర్ కాకుండా ఐదుగురం వెళ్తున్నాం, వీలు కాదురా అన్నారు.
9371.
అప్పుడు నాకు చాలా బాధేసింది. పెళ్లి చూడాలని కోరిక కంటే మాస్టర్ గారితోటి తిరుపతి వెళ్లాలని కోరిక చాలా బలంగా ఉంది.
6249.
మళ్ళీ నేను ఆయనతో ఏమాత్రం అవకాశం ఉన్నా చెప్పండి సార్ అన్నాను.
9371.
ఆయన కారులో వెళ్ళిపోయారు. నేను ఆశ వదులుకున్నాను. తర్వాత రాజధాని హోటల్ దగ్గర కారాపి ఇంటికి ఫోన్ చేశారాయన. మాతో వస్తానన్న ఇంకో మిత్రుడు రావటం లేదు, నీవు రావాల్సింది అని.
Password
ఎంతో సంతోషంతో వెళ్ళాను. మామూలుగా అయితే పెద్దవాళ్లని, గొప్పవాళ్లని, అందులో మాస్టర్ గారంతటి వారిని సామాన్యంగా కారులో వెనుక సీటులో కూర్చుంటాం.
password
కూర్చోమంటాము. కానీ మాస్టర్ గారు మాత్రం వచ్చి మా ముందు సీటులో నా పక్కన కూర్చున్నారు. అది ఎట్లా డ్రైవర్కు నాకు మధ్య కూర్చున్నారు. నాకు అప్పుడు అనిపించలేదు, కానీ ఈ మధ్య అర్థమైంది. ఆయన వచ్చి వచ్చి నా పక్కనే ఎందుకు కూర్చున్నారో. నేను మనసులో ఏమనుకున్నాను, ఎంతో తిరుపతి వెళ్తే బాగుండు అని కదా అనుకున్నాను. మరి నా కోరిక తీర్చాలి కదా, అందుకని నా ప్రక్కనే కూర్చున్నారు. ఒంగోలు నుంచి తిరుపతి వరకు ఆయన కానీ నేను కానీ సీటు మార్చుకోలేదు. మధ్య మధ్యలో మాస్టర్ గారికి నా కాళ్ళు ఎక్కడ తగులుతాయోనని అనిపించి నేను కారు డోర్ వైపుకు ఒదిగి ఒదిగి కూర్చుంటే, ఏం పర్వాలేదు నాన్న, అందరం కలిసి వెళ్తున్నాము, చక్కగా నువ్వు ఫ్రీగా కూర్చో, కాళ్ళు తగిలినా ఏం పర్వాలేదు, ఇబ్బందిగా ఫీల్ అవ్వకు అన్నారు. సరే, అక్కడి నుంచి నేను ఫ్రీగా కూర్చున్నాను. తిరుపతి చేరాము. అక్కడ వాళ్ళందరికీ ఒక రూము, నాకు మాస్టర్ గారికి ఒక రూము ఇచ్చారు. రాత్రిపూట మనం టీ త్రాగుదాము అంటే టీ తెచ్చిచ్చే భాగ్యం కలిగింది. ఆ మర్నాడు పెళ్లి. మాస్టర్ గారు పెళ్లి కూతురికి సాయిబాబా పుస్తకము ప్రజెంట్ చేశారు. తర్వాత ధర్మదర్శనానికి వెళ్ళాము. అప్పుడు ప్రత్యక్షంగా నేను చూశాను ఆయనంటే ఏమిటో. అక్కడ దర్శనం ఎలా ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటుండగానే అక్కడి వారు అలా చెయ్యి పట్టుకొనో రెక్క పట్టుకొనో అయుతలకు లాగేస్తారు. నేను మాస్టర్ గారు వెనుకనే ఉన్నాను. మా వంతు వచ్చింది. మాస్టర్ గారి వెనుక నేనున్నాను. మాస్టర్ గారిలా దండం పెట్టుకుంటున్నారు. అక్కడున్న వారు అలవాటు ప్రకారం లాగాలని అలా మాస్టర్ గారి భుజం టచ్ చేశారో లేదో మాస్టర్ గారు ఒక్క క్షణం అతని వైపు చూశారు. అలా పట్టుకున్న వాడల్లా ఏదో ఎలక్ట్రిక్ షాక్ తగిలిన వాడిలా ఠక్కున చెయ్యి వెనక్కు లాగేసుకుని, స్వామి మీ ఇష్టం వచ్చినంతసేపు చూడండి అని అంటూ వెళ్ళిపోయాడు. నా అదృష్టం మాస్టర్ గారితో పాటు స్వామిని అలా చాలాసేపు చూశాము. సామాన్యంగా అంతసేపు స్వామి దగ్గర ఉండనీయరు. మమ్మల్ని అంతసేపు చూడనిచ్చారంటే మరి ఆయన కళ్ళల్లో అతను ఏమి చూశాడో. తర్వాత తిరుగు ప్రయాణంలో వెంకటగిరి మీదుగా వెళ్ళాము. వెళ్దామని మాస్టర్ గారంటే అటే వెళ్ళి వెంకటగిరి మందిరం దగ్గర ఆగాము. అక్కడ దేవాలయానికి మేము వెళ్ళినప్పుడు ఎవరూ లేరు. మేము వెళ్ళిన తర్వాత మాస్టర్ గారు వచ్చారని తెలిసి 5-10 నిమిషాల్లో దాదాపు 200 మంది వచ్చి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరాము. దాదాపు 2 రోజులు వరుసగా నిద్రలేదు డ్రైవర్కి. ఉలవపాడు దగ్గరకు వచ్చేసరికి బాగా నిద్రమత్తు వచ్చి తూగుతున్నాడు. నేను మాస్టర్ గారు మేల్కొనే ఉన్నాము. నేను మేజర్ యాక్సిడెంట్ అయ్యిందనే అనుకున్నాను. మాస్టర్ గారుండి ఏం లేదు అన్నారు. జరిగిందేమంటే ఎదురుగా వడ్ల బస్తాలతో ఎడ్ల బండి వస్తోంది. మా డ్రైవర్ నిద్రమత్తులో దానికి డాష్ ఇచ్చాడు. ఎద్దులకేం కాలేదు, కారుకు ఏమీ కాలేదు, వడ్ల బస్తాలు మాత్రం కింద పడిపోయాయి. అప్పుడు డ్రైవర్ అన్నాడు, సార్ నేను నిద్రపోయిన మాట వాస్తవమే, అయినా దైవికంగా మనం మేజర్ యాక్సిడెంట్ని తప్పించుకున్నాము అన్నాడు. అందరూ డ్రైవర్ని తిట్టారు. ఇంతలో కారులో కూర్చున్న వారి నుండి ఎవరో, నా చెయ్యి తెగిపోయి ఉండేది అని అంటుండగానే మాస్టర్ గారుండి అక్కడ ఏం జరగలేదు, ఏం పర్వాలేదు అని అన్నారే కానీ డ్రైవర్ని మాత్రం పల్లెత్తు మాట అనలేదు. సురక్షితంగా అందరం ఒంగోలుకు చేరాము. ప్రతి డిసెంబర్ 31న మేము మందిరానికి వెళ్ళి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి ఆశీర్వాదం తీసుకునేవారం. చాలా బాగుండేది. ఇప్పటికీ మందిరానికి వెళ్తే నాకు మాస్టర్ గారు ఉన్నట్లే అనిపిస్తుంది. నేను ఒకసారి గొలగమూడి వెళ్ళాను. వెళ్ళి కాళ్ళు కడుక్కుంటున్నాను. ఫారిన్ నుంచి వచ్చిన ఒక డాక్టర్ గారు కూడా కాళ్ళు కడుక్కొని వచ్చారు. ఆయన దత్తాత్రేయ స్వామి దీక్ష విరమించి అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ వస్తూ గొలగమూడి వచ్చారట. అంతమంది ఉన్నా నన్నే ప్రత్యేకంగా అడిగాడు, మీకు ఒంగోలు తెలుసా అని. ఒంగోలు తెలియకపోవటం ఏంటండి, మా ఊరు ఒంగోలే అన్నాను. అయితే సాయిబాబా మందిరం ఎక్కడా, మాస్టర్ గారి సమాధి ఎక్కడా అని అడిగారు. అప్పుడు నేను వారితో మీరు నాతో రండి, ఒంగోలుకు అన్ని దగ్గరుండి చూపిస్తాను అని అన్నాను. అంటే ఆయన అన్నారు, నేను ప్రస్తుతం ఒంగోలు రాలేనండి, అంచేత నేను మీకు 11 రూపాయలు ఇస్తాను, వాటితో పూలు కొని మాస్టర్ గారి సమాధికి వేయండి అన్నారు. నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగి ఆయనతో, మాస్టర్ గారు మీకు తెలుసా, మీ అనుభవం ఏమిటి అని చెప్పమంటే ఆయన ఒకటే చెప్పారు, నేను డాక్టర్ అయి ఉండి కూడా చెయ్యని దుర్మార్గం లేదు. పెళ్లి చేసుకుని ఏవో పేచీలు వచ్చి విడాకులు తీసుకున్నాను. తర్వాత రెండో పెళ్లి చేసుకున్నాను. మా వదిన గారు రెండో భార్య అక్క. మాస్టర్ గారు రాసిన మొత్తం పుస్తకాలు ఇచ్చి చదవమన్నారు. ఆ పుస్తకాలన్నీ చదివిన తర్వాత ఎంతో మార్పు వచ్చింది అని చెప్పారు. ఆయన కేవలం మాస్టర్ గారి పుస్తకాలు చదివి ప్రభావితుడై మనిషి పూర్తిగా మారిపోయాడట. ఆయన్ను చూశారా అంటే చూడలేదు, కేవలం ఆయన పుస్తకాలు చదివితేనే నాలో ఎంతో మార్పు వచ్చింది అని చెప్పారు. వారి గురించి కలలు కూడా వస్తూ వస్తూ ఉంటాయి అని అన్నారు. ఆ కలను మాత్రం చెప్పలేదు. ఈ మధ్య ఒక మహనీయుడు మా ఫ్రెండింటికి వచ్చారు. అక్కడ ఆయన్ను దర్శించి భరద్వాజ గారిని చూసినట్టుగా లేదు అని అనుకున్నాను. ఆయన రూపాలు వేరైనా గురువులంతా ఒక్కటే, వారు చెప్పేది ఒక్కటే అన్నారు. వారికి దండం పెట్టుకుంటుంటే మా ఫ్రెండ్ నన్ను వారికి పరిచయం చేస్తే నాకెందుకు తెలియదు, భరద్వాజ గారి శిష్యుడు అన్నారు. అప్పుడు నాకు చాలా సంతోషం వేసింది, గర్వం కూడా కలిగింది. అహంకారం కాదు సుమండి. ఇప్పటికీ నాకెప్పుడన్నా మనశ్శాంతి లేనప్పుడు మాస్టర్ గారి సమాధి దగ్గర వెళ్ళి దండం పెట్టుకుంటూ సమస్య తీరిపోతుందని కాదు, ఆయన ఏం పర్వాలేదు లేవోయ్ అన్నట్లు ఒక రకమైన ధైర్యం కలుగుతుంది. జై సాయి మాస్టర్.